అందరికీ నమస్తే అండి. పవన్ కళ్యాణ్ గారు ఒక భిన్నమైన పొలిటీషియన్. ఆయన ఒక్కోసారి లౌక్యంగా ఉంటారు, ఒక్కోసారి ఆవేశంగా ఉంటారు, ఒక్కోసారి అగ్రెసివ్గా రియాక్ట్ అవుతారు, ఒక్కోసారి చాలా జాగ్రత్తగా రియాక్ట్ అవుతారు. సో అంటే ఆయన అన్ప్రెడిక్టబుల్. పొలిటికల్గా ఆయన రియాక్షన్స్ అన్ప్రెడిక్టబుల్. ఏ విషయంలో ఎలా రియాక్ట్ అవుతారు, ఎప్పుడు ఎదురుదాడి చేస్తారు, ఎప్పుడు తప్పు ఒప్పుకుంటారు, ఎప్పుడు వైసీపీని చాలా దారుణంగా ఇరికిస్తారు. అలా అంటే ఆయన నిర్ణయాలు, ఆయన మాట తీరు అంతా కూడా డిఫరెంట్గా ఒక ప్రత్యేకమైన శైలిలో ఆయన రాజకీయం అయితే చేస్తున్నారు. అందుకే అన్ప్రెడిక్టబుల్ అని పెట్టా. నిన్న యాక్చువల్లీ ఏ పాలకుడు కూడా, ఒక ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రి స్థాయిలో ఉన్న వాళ్ళు గవర్నమెంట్ ఫెయిల్యూర్స్ని ఒప్పుకోరు. కానీ నిన్న పవన్ కళ్యాణ్ గారు ఓపెన్గా ఒప్పుకొని క్షమాపణలు కూడా చాలామంది చెప్పరు. ఎవరు చెప్పరు క్షమాపణలు. మేము అవును మా వలన తప్పు జరిగింది క్షమించండి అని ఎవరైనా అంటారా? ఆ స్థాయిలో ఉన్న వాళ్ళకి ఈగో అడ్డం వస్తుంది, పదవి అడ్డం వస్తుంది, హోదా అడ్డం వస్తుంది, ఇవన్నీ అడ్డం వస్తాయి. కానీ పవన్ కళ్యాణ్ గారు అలా కాదు, ఓపెన్గా చెప్పేశారు, ఎస్ తప్పు జరిగింది క్షమించండి, మళ్ళీ ఇలా జరగకుండా చూసుకునే బాధ్యత మాది. అలా చెప్పడంలో ఎంత పెద్దరికం ఉందో తెలుసా? అలా చెప్పడానికి ఎంత ధైర్యం కావాలో తెలుసా? తప్పు ఒప్పుకోవడానికి ధైర్యం కావాలి. ఆ ధైర్యాన్ని పవన్ కళ్యాణ్ గారు నిన్న చూపించారు. తిరుపతిలో ఆయన వెళ్ళి బాధితులను పరామర్శించి క్షతగాత్రులందరితో మాట్లాడి జరిగిన విషయాలన్నీ తెలుసుకొని ఆ తర్వాత ఆయన వచ్చి మీడియాతో మాట్లాడే సందర్భంలో సో ఈ దర్గ ఈ బ్ర తిరుమల బ్రహ్మోత్సవాల్లో గరుడోత్సవం రోజు నాలుగు లక్షల మందికి పైగా భక్తులు వచ్చినా జరగని దుర్ఘటన, కేవలం రెండు వేల ఐదు వందల మంది వైకుంఠ ద్వార దర్శనం టికెట్లకు వస్తే తొక్కిసలాట ఎలా జరిగిందనే అంశంపై ప్రభుత్వం లోతైన లోతైన విచారణ జరిపించాల్సి ఉంది. సో క్షతగాత్రులతో మాట్లాడుతున్నప్పుడు కొంతమంది పోలీసులు బాధ్యతాయుతంగా పనిచేశారు, కొంతమంది ఏమో అలసత్వంగా నిర్లక్ష్యంగా పనిచేశారని చెప్పారు. సో ఇక్కడ పోలీసుల విషయంలో కూడా కొంత చర్చ జరగాలి, పోలీసుల పనితీరు కూడా కొంత తప్పులున్నాయని చెప్పారు చెప్పారనమాట. అలాగే విఐపీలకు కాదు సామాన్య భక్తులకే తొలి ప్రాధాన్యం ఉండాలి. విశాఖలో ప్రధాని మోదీ నేతృత్వంలో రెండు లక్షల కోట్ల ప్రాజెక్టులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు పూర్తి చేసుకున్న మంచి రోజే తొక్కిసలాట జరగడం దురదృష్టకరం. భక్తులకు ఇబ్బంది కలగకుండా దర్శన ఏర్పాట్లు చేయాల్సిన ప్రాథమిక బాధ్యత ఈవో జేఈఓలపై ఉంది. దీన్ని నెరవేర్చడంలో వాళ్ళు విఫలమయ్యారు. మీరు సరిగ్గా పనిచేయనందున మేము తిట్లు తింటున్నాము. వ్యక్తులు చేసే తప్పులు ప్రభుత్వంపై పడుతున్నాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు ఇబ్బంది పడుతున్నారు. అసలు మైకులు ఎందుకు బిగించలేదు? దేవాలయాల్లో వీఐపీల సంస్కృతి ఎక్కువైందని ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ ఇటీవల అన్నారు. దీన్ని రూపుమాపాలి అని చెప్పి ఓవరాల్గా తిరుమల వ్యవస్థలో ప్రక్షాళన జరగాలి. గాయపడ్డ వ్యక్తులు కోలుకున్నాక శ్రీవారి దర్శనం చేయించి క్షేమంగా ఇంట్లో దింపే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది అని చెప్తూనే చట్టపరంగా చర్యలు తీసుకుంటాము, భక్తులు ఎక్కువ మంది వచ్చి నలిగిపోయారు, బాధ్యులైన వ్యక్తులపై చట్టపరంగా చర్యలు తీసుకుంటాము, ఈవో మధ్య అండ్ చైర్మన్ మధ్య గ్యాప్ ఉంది అని మాకు తెలుస్తోంది, తితిదే పాలక మండలికి ఈవోకి ఏఈఓకి మధ్య గ్యాప్ ఉందంటున్నారు, వీటిని సరిచేసుకోవాలి, జనాలను సమర్థవంతంగా నియంత్రించడంలో తితిదేకు ఎంతో అనుభవం నైపుణ్యం ఉంటాయి, పర్యవేక్షించే వ్యక్తులకే సరైన ప్రణాళిక లేదు, తీసుకు పోయిన ప్రాణాలు తీసుకురాలేము, అయిన గాయాలు మాన్పించలేము, బైరాగిపట్టెడ చంద్రగిరి తిరుపతి నియోజకవర్గాలకు దగ్గరగా ఉంది, ఇట్లా మొత్తంగా అన్నీ మాట్లాడారనమాట. అన్నీ మాట్లాడుతూ సో ఆయన చెప్పాల్సిందన్నీ చెప్తూనే, ఆ ఘటన పట్ల విచారణ వ్యక్ విచారణ వ్యక్తం చేస్తూనే, తప్పు జరిగిందని చెప్తూనే, ఘటన కారణాలు మూలాల్లోకి వెళ్ళాలని చెప్తూనే, అటువైపు తన ఫ్యాన్స్ కొంతమంది జై పవన్ కళ్యాణ్ జై పవన్ కళ్యాణ్ అది ఇదని నినాదాలు చేస్తుంటే వాళ్ళని సముదాయించారు. పవన్ కళ్యాణ్ గారు ఎక్కడికి వెళ్ళినా ఇది ఒక సమస్య అండి. ఆయనకి ఎక్కడికి వెళ్ళినా ఫ్యాన్స్ ఎక్కడ అరవాలి ఎక్కడ అరవకూడదు అని వాళ్ళకి తెలియపోతే ఎట్లా? అది నేను పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ని ఒకనొక సందర్భంలో ఎప్పుడో ఇమ్మెచ్యూర్డ్ అన్నాను. దానికి ఆ ఫ్యాన్స్ కొంతమంది బాధపడ్డారు. నేను అందరినీ ఉద్దేశించి ఆ మాట అనలా, అందరూ కాదు. పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్లో విఘ్నులు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, మంచి వాళ్ళు ఉన్నారు, వెల్ ఎడ్యుకేటెడ్ ఉన్నారు, ప్రొఫెషనల్స్ ఉన్నారు, అందరూ ఉన్నారు. నేను ఎవరిని ఉద్దేశించి అన్నానంటే మరీ చిన్నపిల్లలు, ఓటు హక్కు లేని వాళ్ళు, అటువంటి ఇమ్మెచ్యూర్డ్ వాళ్ళు కూడా ఎక్కువ మంది అయిపోయారు. సో వాళ్ళ వలన పవన్ కళ్యాణ్ గారికి కూడా ఇబ్బందే. ఆయన జనంలోకి రాలేకపోతున్నారు స్వేచ్ఛగా. ఆయన ఎక్కడికి వెళ్ళినా సరే ఈ కేకలు అరుపులు, అర్థం లేని అరుపులు, సమయం సందర్భం లేని కేకలు, కేరింతలు, ఇవి ఆయన్నే డిస్టర్బ్ చేస్తున్నాయి, ఆ పార్టీని డిస్టర్బ్ చేస్తాయి. సో వాళ్ళను ఉద్దేశించి నేను గతంలో అన్నాను, అందరినీ ఉద్దేశించి అనలేదు. సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా. ఎందుకంటే నిన్న తిరుపతిలో కూడా ఆయన అక్కడ పరామర్శిస్తుంటే ఇక్కడ వీళ్ళు అరుపులు కేకలు ఇవన్నీ ఎక్కువైపోయినాయి అనమాట. అది వినడానికి కూడా కొంచెం చిరాకుగా ఉంటుంది. సో మొత్తానికైతే పవన్ కళ్యాణ్ గారు తిరుపతి ఘటన విషయంలో ఆయన రెస్పాండ్ అయిన తీరు బాగుంది. ఈవెన్ చంద్రబాబు గారు, సీఎం గారు చంద్రబాబు గారు కూడా బాధ్యత తీసుకున్నారు, రివ్యూ చేశారు, సీరియస్ అయ్యారు, అధికారుల మీద చర్యలు తీసుకుంటున్నారు, అవుతున్నాయి. At the same time Pawan Kalyan గారు కూడా ఉప ముఖ్యమంత్రిగా ఉంటూ తనకు బాధ్యత లేదు, తనకు సంబంధం లేదని తప్పించుకోకుండా ఆయన వెళ్ళడం, ఆయన కూడా మాట్లాడడం, బాధ్యత తీసుకోవడం మంచి విషయం, ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాల్సిన విషయం. అక్కడే పెద్దరికం నిలబడుతుంది ఇటువంటివి చేసినప్పుడే. Thank you.